నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. ఈరోజు మహబూబ్ నగర్ పట్టణం పాత దవాఖానా కుమ్మరవాడి మరియు అర్బన్ హెల్త్ సెంటర్ ఏరియాలో ఏఎన్ఎంలకు మరియు ఆశా వర్కర్లకు ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి సేవా సమితి కార్యదర్శి అదనపు సీనియర్ సివిల్ జడ్జి ఇంద్ర ముఖ్య అతిథిగా విచ్చేసి చిన్నారులు, వృద్ధులు, మహిళలు ఎవరికైతే న్యాయ సహాయ సహకారం, రక్షణ, సంరక్షణ మరియు జీవనోపాధి కొరకు అవసరమున్న వ్యక్తులకు జిల్లా న్యాయ సేవా సమితి నుంచి ఉచిత న్యాయ సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ముఖ్యంగా కుటుంబానికి ఆరోగ్యపరంగా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు మరియు అంగన్వాడీ టీచర్స్ ప్రముఖంగా ఉంటారు. మీ ద్వారానే స్థానిక సమస్యలు, స్థానికంగా ఇబ్బంది పడుతున్న వ్యక్తులు మిమ్మల్ని సంప్రదించినప్పుడు ఈ సమస్యలను జిల్లా న్యాయ సేవా సహకార సంస్థకు అందిస్తే వారికి తక్షణమే న్యాయ సేవలు అందించుటకు వీలవుతోందన్నారు. ముఖ్యంగా ఆరోగ్యం, విద్యాపరంగా చిన్నపిల్లలకు తగిన సమయంలో పోషకాహారాలు అందించిన వారిలో ఎదుగుదల, మానసికంగా శారీరకంగా ఎదుగుదల ఉందని దానికి మీరు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా health coordinator Shrimati Lalitha, doctor Shivakumar, PLV Chandrasekhar, one town SI Seenaiah, journalist Ramu, ASHA workers, ఏఎన్ఎంలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని పిఎల్వి మరియు 3T TV reporter K Ravikumar నిర్వహించారు.
ఇదే కాబట్టి మీ ద్వారానే మాకు కావాల్సిన విషయాలన్నీ కూడా సేకరించుకోవచ్చు అనేది ఒకటి ఉంది మాకు. దాంతో మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని మా హెడ్ ఆఫీస్ వారు ఇలాంటి కార్యక్రమం ఒకటి ఆశా వర్కర్స్తో ఏర్పాటు చేయాలని చెప్పేసి మా ప్రత్యేకమైన డైరెక్షన్స్ ఉన్నాయి. ఈ డైరెక్షన్ కూడా ఎందుకు ఉంది అంటే చిల్డ్రన్ కోసం ఒక యూనిట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యూనిట్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా అందరూ కలిసి ASHA workers plus child welfare and protection committees వీళ్ళందరితో కూడా చేయాలని ఉంది. అందరూ ఒక దగ్గర మనకు సాధ్యం కాదు కాబట్టి సపరేట్గా అంగన్వాడీ సపరేట్, మిగతా మెంబర్స్ సపరేట్, ఆశా వర్కర్స్ మీరు సపరేట్గా అన్నట్టుగా ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దీని తర్వాత మెయిన్ అయితే ఇంట్రడక్షన్ అయితే ఇదే. తర్వాత మీ ద్వారా మేము ఏం కావాలనుకున్నదని నేను మళ్ళీ మాట్లాడతాను. సో ఇందులో చంద్రశేఖర్ గారు ఉన్నారు కదా, మాకు కమిటీ ఉందని చెప్పాను కదా, ఆ కమిటీలో కొంతమంది మెంబర్స్ ఉంటారు. ఆ మెంబర్లో వారు కూడా ఒక ఎన్జిఓ పారాలీగల్ వాలంటీర్గా ఉండి అందులో ఒక మెంబర్గా ఉన్నారు వీరొకరు.
ఇంకా మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా డిఎల్ఎస్ఏ గురించి కానీ దాని గురించి మనకు ముఖ్యంగా ఈరోజు ఇంట్రడక్షన్ ఇవ్వడానికి మనకు మేడం సీనియర్ సివిల్ జడ్జి గారు, తర్వాత సెక్రటరీ డిఎల్ఎస్ఏ మేడం గారు, మనకు లతా మేడం.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా ఆశా వర్కర్లకు కూడా ధన్యవాదాలు ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు.
ఏఎన్ఎంసీ
ఏఎన్ఎంసీ మరియు శ్రీలత మేడం గారు, ఎస్ఐ సార్ గారు, మా డాక్టర్ సార్ గారు కూడా అందరు కూడా ధన్యవాదాలు. సో నేను ఈ ఏరియాలో ఉంటా, మీరు కూడా ఇక్కడిక్కడనే ఉంటారు కాబట్టి ఇందాక చెప్పిన అంశాల మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు, నాకు చెప్పవచ్చు. మీరు వెళ్ళలేని.
సెంటర్ లోపల, అర్బన్ విలేజ్ సెంటర్ లోపల ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా చేసిన మన సీనియర్ సివిల్ జడ్జి మేడం గారికి ఒకసారి పక్కన. అదేవిధంగా డిఎంఅండ్హెచ్ ఆఫీస్ నుంచి మనకు మేడం వచ్చింది కదా. తర్వాత district public health nursing officer మన లతా మేడం గారికి ఒకసారి మన స్వాగతం. అదేవిధంగా మహబూబ్ నగర్ డిఎంఅండ్హెచ్ ఆఫీస్ ఇదే ఫస్ట్ ఇదే ఆఫీసు. మనకు అందరూ తెలుసు, పాత దాని పాత దవాఖాన అంటుంది. దవాఖాన వదిలితే డిఎంఅండ్హెచ్ ఆఫీస్ అయింది. మన మహబూబ్నగర్ జిల్లాకే పెద్ద ఇది మనకు. ఇప్పుడు చిన్న సెంటర్ అయిపోయింది అది. మీకేమైనా మీ సమస్య ఏం లేవా? అంత హ్యాపీ అయినా? ఇప్పుడు మీరమ్మా ఒక సారీ తప్ప మీరు ఏదైనా మాట్లాడచ్చు. సారీ మాట్లాడలేదు.
మీరు అంటే ఇప్పుడు మేడం చెప్పిన
పారాలీగల్ వాలంటీర్గా వర్క్ చేస్తారు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా మా డిఎల్ఎస్ఏ నుంచే ఇవాళ వచ్చినట్టుగా భావించాలి. చాలామంది ఉంటారు, షార్ట్ ప్రోగ్రామ్ కాబట్టి అందరు రాలేకపోయారు. ముందుగా ఈ కమిటీ గురించి డాక్టర్ కూడా తెలియాలి, డాక్టర్ గారికి కూడా తెలియాలి. ఏంటంటే మీ హెల్ప్ అనేది కూడా, డిఎంఅండ్హెచ్ఓ గారి హెల్ప్ కూడా పిల్లల్ని రెస్క్యూ చేయడంలో, రెస్క్యూ చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది మీరే చూస్తారు. కాబట్టి మీరు మాతో కోఆర్డినేట్ అవుతే తర్వాత లీగల్ అసిస్టెన్స్ అనేది మా దగ్గర నుంచి వస్తుంది. మామూలుగా అయితే స్టేట్ అన్ని ప్రొవైడ్ చేస్తుంది మాకు, కానీ లీగల్ అసిస్టెన్స్ అనేది డిఎల్ఎస్ఏ ఇవ్వాల్సిందే అన్నట్టుగా, అందుకని చెప్పేసి డిఎంఅండ్హెచ్ఓ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది. అంటే మీరే వీళ్ళకి హెడ్ కాబట్టి మీ అందరినీ ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఆఫీసర్ గారు ఏంటంటే, మీరు చైన్ అంటే ఆర్డినరీ చైనే కాకుండా డిజేబుల్డ్ చిల్డ్రన్ కూడా ఉంటారు. మరి అలాంటి డిజేబుల్డ్ చిల్డ్రన్కి ఇళ్లల్లో ఉన్నప్పుడు, వాళ్ళు బయటికి రాలేకుండా ఇళ్లల్లో ఉన్నప్పుడు, ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితి ఉన్నప్పుడు, మీ ఆశా వర్కర్స్ ఇళ్లల్లోకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? వాళ్ళని గుర్తించి ఎక్కడికి తీసుకో
మెంబర్స్, అలాగే గౌరవనీయులు జడ్జి మేడం గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, యాక్చువల్గా వాళ్ళకి వచ్చినటువంటి ఆలోచన చాలా మంచిది. ఎందుకంటే మనకి గ్రామ స్థాయిలో ఆశా వర్కర్లు పనిచేస్తున్నారు కాబట్టి ఏది చెప్పినా గ్రామంలో ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి మనం వెళ్ళి చెప్పలేం కాబట్టి వాళ్ళ ద్వారా విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం అనేది ఒక మంచి ఆలోచన. ఆ ఆలోచన వీళ్ళు అమలు పరిచినందుకు నేను చాలా అభినందిస్తున్నాను మా DM&HO గారి తరపు నుంచి. అలాగే ఇప్పుడు మాకు ఏవైతే జడ్జి మేడం గారు చెప్పారో అలాగా అనాథలు ఉన్నారు, ఎవరు పట్టించుకొని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ మేము ఉన్నామంటూ అండగా ఒక ధైర్యం ఇచ్చారు. మా ఆశా వర్కర్లు అందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తారు, ప్రతి ఇంటికి వెళ్తారు. కానీ వాళ్ళకి తెలియాలి ఎవరిని మనం పట్టుకుంటే వీళ్ళకి న్యాయం చేయగలము అనేది తెలియాలి. కాబట్టి ఆ ధైర్యం ఇప్పుడు మీరు ఫోన్ నెంబర్ల ద్వారా ఇచ్చారు కాబట్టి సో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక ముందు అలాంటి వ్యక్తులు, రక్షణ లేని వ్యక్తులు, బిడ్డలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, లేకుంటే అనాథలు కానివ్వండి, వాళ్ళు ఎవరైనా కానీ వీళ్ళ దృష్టికి తెస్తే ఖచ్చితంగా ఈ కమిటీ మెంబర్స్ ద్వారా వాళ్ళకి న్యాయం చేస్తారని నేను 100% అనుకుంటున్నాను. అలాగే ఈ కమిటీని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన జిల్లాలో సుమారుగా 840 మంది ఆశా వర్కర్లు వివిధ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్నారు. కాబట్టి వీళ్ళనే కాకుండా మొత్తం జిల్లాని సెన్సిటైజ్ చేయడం ద్వారా అక్కడ కూడా మనకి ఏంటంటే అర్బన్లో ఏదైనా సోర్స్ దొరుకుతుందేమో అనాథలకి, వాళ్ళకి అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఏదైనా పని దొరుకుతుంది. రూరల్ ఏరియాలో వాళ్ళు అలాగే మిగిలిపోతారు, ఆ గుడిసెల్లో తిండి తిప్పలు లేకుండా మిగిలిపోతారు. కాబట్టి అటువంటి వారికి మనం ఏదో ఒక గవర్నమెంట్ పరంగా సహాయం చేసి వాళ్ళకి టైంకి ఇంత తినే విధంగా మనం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఎనీవే మేడం గారికి అలాగే ఈ టీం మెంబర్స్ అందరికీ కూడా మా డిఎంహెచ్ఓ గారి తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. నేను హామీ ఇస్తున్నాను, ఖచ్చితంగా మా అమ్మాయిలు ఖచ్చితంగా వాళ్ళ వంతు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. Thank you so much.
Mahabubnagar పట్టణం లోపల కుమార్వాడి ఏరియా లోపల అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ లోపల ఏర్పాటు చేసిన న్యాయ సేవా సదన కార్యక్రమానికి మన జిల్లా న్యాయ సేవా సమితి కార్యదర్శి గారు అటెండ్ అయ్యారు. అదేవిధంగా డిస్టిక్ హెల్త్ నర్సింగ్ మేడం గారు, మన లతా మేడం గారు, తర్వాత ప్రైమరీ హెల్త్ సెంటర్ మన శ్రీ విజయ్ కుమార్ గారు, శివకుమార్ గారు, తర్వాత ఎస్ఐ గారు, తర్వాత మన రెస్పెక్టెడ్ మన వీళ్ళందరూ ఆశా వర్కర్స్, తర్వాత ఏఎన్ఎంస్ అటెండ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా జిల్లా న్యాయ సేవా సమితి నుంచి న్యాయ కార్యక్రమాల గురించి మనకు వివిధ రకాల సెక్టర్స్ లోపల అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు మనకు ఇక్కడ కుమ్మరవాడి ఓల్డ్ హాస్పిటల్ ఏరియా లోపల అర్బన్ హెల్త్ సెంటర్ లోపల ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మన అందరూ ఈరోజు అందరూ హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా మనం చేస్తున్న కార్యక్రమంతో పాటు ఉచిత న్యాయ సేవా సలహాలు మనం ఏ విధంగా ఇవ్వగలుగుతాము, చిన్నపిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఎవరికైతే సమాజం లోపల ఏ రకమైన అవసరాలు కావాలన్నా ఆ అవసరాలను తీర్చుకునే విధంగా వాళ్ళకు ఉపయోగపడే విధంగా మనం ముఖ్యంగా గ్రాస్ రూట్ లెవెల్ అంటే గ్రామ చిన్న స్థాయి నుంచి ముఖ్యంగా మన ఆశా వర్కర్స్, అంగన్వాడీ టీచర్స్ చాలా ప్రముఖంగా వహిస్తారు. కాబట్టి ఆరోగ్య విషయం లోపల ఆశా కార్యకర్తలు కానీ, ఎడ్యుకేషన్ విషయం లోపల కానీ మనకు ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ కానీ ప్రముఖంగా ఉంటారు. ఎవరికి ఏ కుటుంబం లోపల ఎవరికి ఏ బాధ కలిగినా ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, వారి కుటుంబ సమస్యల విషయంలో కానీ ఏదన్నా తప్పకుండా షేర్ చేసుకునే ఇద్దరు ప్రముఖంగా ఉంటారు వాళ్ళు, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్. కాబట్టి ఈరోజు మేము ఆశా వర్కర్స్తోని మన జిల్లా న్యాయ సేవా సమితి నుంచి మనము ఒక ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమం లోపల మనకు చాలా చక్కగా మనకు మన అందరికీ అటెండ్ కావడం జరిగింది. వారి యొక్క పనిచేస్తున్న ఏరియా లోపల వాళ్ళకు ఉన్న సమస్యల గురించి చెప్పడం జరిగింది. దానికి మన జిల్లా న్యాయ సేవా సమితి కార్యదర్శి గారు వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా అంటే మనం ముఖ్యంగా ప్రైమరీ హెల్త్ విషయంలో కానీ, ప్రైమరీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ వారికి చక్కగా న్యాయం చేస్తే వారు తప్పకుండా చేస్తారు. మనం ఎవరికైతే సహాయం అవసరమో వాళ్ళు చేస్తే దానికి విలువ ఉంటుంది. అందుకొరకే చాలా మందికి బీద వాళ్ళు, అర్బన్ ఏరియా మనకి స్లమ్ ఏరియాస్ కాబట్టి ఈ స్లమ్ ఏరియాస్లో చాలామంది బీద వాళ్ళు ఉంటారు. ఆ బీద వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ కుటుంబం లోపల కానీ, మహిళలు కానీ, ఆ తర్వాత వృద్ధులు కానీ వారికి ఎలాంటి ఇబ్బంది కలిగినా ఎప్పుడైనా మనం ఫోన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు హెల్త్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, వారి రక్షణ సంరక్షణ విషయం లోపల ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా, వారికి చిన్న చిన్న ఏమైనా న్యాయపరమైన సలహాలు కావాలన్నా ఉచితంగా న్యాయ సేవా సమితి ద్వారా వాళ్ళకు సాయం చేయడానికే మనకు జిల్లా మన న్యాయ సేవా కార్యదర్శి గారు మేడం చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొకసారి వీరందరికీ మనం సూచన ఏంటంటే, మీకు ఎప్పుడు ఎలాంటి న్యాయ సేవా సలహాలు కావాలన్నా జిల్లా డిఎల్ఎస్సీ ద్వారా సంబంధించినా సరే, తర్వాత పారాలీగల్ వాలంటీర్స్ కానీ, తర్వాత వారికి ఏదైనా తీసుకోవచ్చు. ముఖ్యంగా అందరికీ ఎలాంటి వారి సాయం కావాలన్నా 100కు ఫోన్ చేస్తే 24 అవర్స్ లోపల వారికి అంటే ఉచితంగా వారికి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. మన భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 100కు ఫోన్ చేసినా వారికి కావాల్సిన సలహాలు ఇస్తాయి. చిన్నపిల్లల గురించి కావాలంటే 1098కి ఫోన్ చేయొచ్చు, 1098కి ఫోన్ చేసుకోవచ్చు. మహిళల గురించి కానీ ఇంకెవరు మహిళలకు ఎవరికైనా ఏదైనా సహాయం కావాలన్నా 181 కానీ సేవ చేసినా బాగుంటుంది. తర్వాత న్యాయ సేవా సలహాలు కావాల్సిన 15100కు ఫోన్ చేసినా న్యాయ సేవ సలహాలకు వినియోగించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఉపయోగించి మనకు నిత్య జీవితంలో లోపల తోటి వారికి మనం సహాయం చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you very much. ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారు మనకి లలిత మేడం గారు ఉన్నారు. తన యొక్క హెల్త్ విషయంలో కొన్ని విషయాలు చెప్తారు.